ఊళ్లకు వెళ్లేటప్పుడు సౌకర్యమైన ప్రయాణం కోసం చాలామంది రైలునే ఎంచుకుంటారు. కొన్ని నెలల ముందే ట్రైన్ టికెట్లు బుక్ చేసుకుంటారు. ఒకవేళ ఒకరోజు ముందు మన ప్రయాణం కన్ఫర్మ్ అయితే తత్కాల్ బుకింగ్ ఉండనే ఉంది. అదే కొన్ని గంటల ముందు ప్రయాణం నిర్ణయమైతే ఎలా? అలాంటి వారికి మరో అవకాశం ఉంది. టికెట్లు ఖాళీ ఉంటే రైలు బయలుదేరడానికి 5 నిమిషాల ముందు కూడా టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఏవో కారణాలతో ప్రయాణం రోజునే టికెట్ క్యాన్సిల్ చేసుకునేవారు చాలామందే ఉంటారు. అలాంటి సందర్భంలో ఖాళీగా ఉన్న టికెట్లను విక్రయించేందుకు రైల్వే శాఖ ఈ సదుపాయాన్ని తీసుకొచ్చింది. ప్రతి ట్రైన్ టికెట్ బుకింగ్ కన్ఫర్మేషన్ కోసం రైల్వే శాఖ 2 చార్ట్లను ప్రిపేర్ చేస్తుంది. మొదటి చార్ట్ అనేది రైలు బయలుదేరడానికి 4 గంటల ముందు ప్రిపేర్ అవుతుంది. రెండో చార్ట్ రైలు స్టార్ట్ అవ్వడానికి ముందు రూపొందిస్తారు. గతంలో అరగంట ముందు వరకు మాత్రమే టికెట్ బుకింగ్కు అనుమతించేవారు. ఇప్పుడు రైలు బయలుదేరడానికి 5 నిమిషాల ముందు వరకు ఆ వెసులుబాటు కల్పించారు. కాబట్టి ట్రైన్ స్టార్ట్ అయ్యే 5 నిమిషాల ముందు కూడా టికెట్లు అందుబాటులో ఉంటే ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో బుక్ చేసుకోవచ్చు. చివరి నిమిషం వరకు ట్రైన్ టికెట్లు బుక్ చేసుకోవడం కోసం ముందుగా అందులో సీట్లు ఖాళీ ఉన్నాయో లేదో తెలుసుకోవాలి. రైల్వే శాఖ ప్రిపేర్ చేసే ఆన్లైన్ చార్ట్ ద్వారా ఈ విషయం తెలుసుకోవచ్చు. దీనికోసం ముందుగా IRCTC app open చేసి ట్రైన్ సింబల్పై క్లిక్ చేస్తే చార్ట్ వేకెన్సీ సదుపాయం కనిపిస్తుంది. లేదా నేరుగా వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయవచ్చు. అక్కడ ట్రైన్ పేరు, నంబర్, తేదీ, ఎక్కాల్సిన స్టేషన్ వివరాలు ఎంటర్ చేసి గెట్ ట్రైన్ చార్ట్ పై క్లిక్ చేయాలి. వెంటనే అందుబాటులో ఉన్న ఖాళీ సీట్ల వివరాలు కనిపిస్తాయి. సీటు ఉంటే టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ సీట్లు లేకపోతే 0 చూపిస్తుంది. కోచ్ నంబర్, బర్త్ మొత్తం వివరాలు అక్కడే కనిపిస్తాయి. ట్రైన్ ప్రారంభమయ్యే స్టేషన్లలో ఎక్కేవారికే ఈ ఆప్షన్ ప్రయోజనకరంగా ఉంటుంది.